నమస్తే. ప్రస్తుతం మనము జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి ఆర్డీఓ కార్యాలయం ముందున్నాం. అయితే మనం ఆర్డీఓ వివరణ కోసం ఇక్కడికి వచ్చాం. సో ఆర్డీఓ గారు చెప్పిన విషయం ఏంటంటే, అక్కడ ఏదైతే డెబ్బై రెండు ఎకరాలు కబ్జాకు గురైందని గ్రామస్తులు ఆరోపించారో, సో దానిపై వీరి యొక్క వీరి వీరి యొక్క మ్యాప్ ఆధారంగా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే డెబ్బై రెండు కాదు డెబ్బై ఆరు ఎకరాల ముప్పై రెండు గుంటల భూమి ఉన్నదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే ఏవైతే అక్రమ పట్టాలు చేసినవి ఉన్నాయో వాటిని తొలగించి ఈ యొక్క గవర్నమెంట్ భూమి ఏదైతే ఉందో దానికి బౌండరింగ్ చేస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. చూస్తూనే ఉండండి ఎల్పీ న్యూస్.
వర్షకొండ గ్రామంలో గ్రామం గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల పదకొండు ఇబ్రహీంపట్నం మండలంకి సంబంధించినటువంటి ప్రభుత్వ భూమి కబ్జా గురించి యాక్చువల్గా కలెక్టర్ గారికి ఫిర్యాదు జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు విచారణ క్రమం నిన్న అక్కడికి వర్షకొండ గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఆ సర్వే నెంబర్లో ఆ ఎంటైర్ సర్వే నెంబర్ను బౌండరీస్ ఫిక్స్ చేసేసి హద్దులు నిర్ణయించిన తదుపరి లోపల ఎంజాయ్మెంట్ సర్వే చేసేసి తదుపరి ఆ రికార్డు క్రమం ఏదైతే ఉందో ఆ రెండింటిని పరిశీలించిన పిదప చట్ట ప్రకారం ఎవరైతే నిన్ననే దానిలో అన్యాయంగా అక్రమంగా ఎవరైనా పట్టాలు పొందినట్టయితే వారి యొక్క పట్టాలను రద్దు చేయడం కానీ, అదేవిధంగా తదుపరి ఆ నివేదిక ప్రకారం తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, అది ఇప్పుడు అంటే పది నుంచి పన్నెండు ఎకరాలు అని చెప్పేసి అన్నారు కదా సార్, అది ఎంతవరకు ఉండొచ్చు?
అది సర్వే అయితే కానీ చెప్పలేము.
ఓకే.